హలో గైస్, అందరికీ నమస్తే. Welcome to Bala Talks. ఒకప్పుడు Rajendra Prasad గారిని నటకిరీటి అని తెలుగు ప్రజలు, తెలుగు సినిమా ప్రేక్షకులు ప్రేమతో పిలుచుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు అదే తెలుగు ప్రజలు Rajendra Prasad గారిని బూతు కిరీటి అని పిలుచుకుంటున్నారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. బేసిక్గా చెప్పాలంటే మనిషి పెరుగుతున్న కొద్దికి, అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, మంచి చెడు ఏంటో తెలుస్తుంది, సమాజంలో ఎట్లా ఉండాలనో అనే విషయం తెలుస్తుంది. కానీ Rajendra Prasad గారి ఏజు పెరుగుతుంటే నాకు తెలిసి ఆ మెచ్యూరిటీ లెవెల్స్, సమాజంలో ఎట్లుండాలి, మంచి ఏదు చెడేదు అనేది తగ్గుతుంది ఆయన లోపల. అంటే ఆ విషయాలను ఆయన గుర్తించలేకపోతున్నాడు. రీసెంట్ టైమ్స్లో ఆయన చేసిన కమెంట్స్ అవి క్లియర్గా మనకి అర్థమయ్యే విధంగా చేస్తున్నాయి. నాలాంటి వ్యక్తితోటి Rajendra Prasad గారు ఇలాంటి మాటలు అనిపించుకుంటున్నారు అంటే ఆయన ఎంత దిగజారిపోయినరో మీరు అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, నితిన్ గారిది రాబిన్ హుడ్ అనే సినిమా రిలీజ్ అయింది. అప్పుడు ఆ సినిమాలో the great legendary cricketer Warner గారు, డేవిడ్ వార్నర్ గారు ఆ సినిమాలో నటించారు. అంటే ఆయనకి సినిమా అంటే ప్యాషనే తప్పిస్తే వేరే ఏ ధ్యాస లేదు. రెమ్యునరేషన్ కోసం కాదు, ఇంకేం కోసం కాదు. ఆయనకి సినిమా అన్నా, తెలుగు సినిమా అన్న పిచ్చి. అది మనకు చాలా రోజుల నుంచి తెలుసు. ఆయన రీల్స్ చేయడం కానీ, పాటలకు డ్యాన్స్ చేయడం కానీ, ఇమిటేట్ చేయడం కానీ, ఇవన్నీ మనకు తెలుసు. అంతటి వ్యక్తిని, అంటే డేవిడ్ వార్నర్ గారు క్రికెట్లో ఒక లెజెండ్, వరల్డ్ మొత్తం వార్నర్ అంటే క్రికెట్ తెలిసిన వాళ్ళకి వార్నర్ అనేటోడు ఈజీగా తెలుస్తాడు. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని అయినా ఆ ముండా కొడుకు అని సింపుల్గా, అంటే ఈ వర్డ్ వాడడము ఎంత దారుణమైంది అంటే Rajendra Prasad గారిని చూస్తే సిగ్గేసింది నాకు. ఎందుకు అంటే ఈయనేంది అట్లాంటి వ్యక్తిని అంత మాట ఉండింది అంటే ఎంత ఫ్రెండ్షిప్ ఉన్నా, ఎంత జెల్ అయినా ఇట్లాంటి మాటలు ఒకవేళ మాట్లాడుకో అంటే మీ దగ్గర మీకు అంత చనువు ఉందనుకోండి, మాట్లాడుకునే చనువు ఉంటే ప్రైవేట్గా మాట్లాడతారు ఎవరైనా. కానీ స్టేజ్ మీద ముందల వందలాది మందిని పెట్టుకొని, అది ప్రెస్ పీపుల్ని పెట్టుకొని, అంటే ఒక మాట తూలితే ఆ మాట సోషల్ మీడియాలో చెక్కలు కొడుతుందని తెలుసు. అయినా కూడా ఆ బుద్ధి లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, ఆయనని వార్నర్ గారిని కూడా అగౌరవపరచడం. అదే కాదు, చిన్న ఈవెంట్కి వెళ్ళినట్టున్నారు ఆయన. ఆయనకి welcome చెప్పడానికి ఒక లేడీ ఒక బొకే ఇవ్వడానికి వచ్చింది. ఆమె కొంచెం లావుగా ఉంటుంది. సో ఆమెను చూసి ఈయన మాట్లాడడం, ఆమెని బాడీ షేమింగ్ చేయడం, అందరికీ వినపడేటట్లనే. అంటే ఈ విధంగా మాట్లాడి ఆయన ఏం చేసుకుంటున్నాడంటే, ఇన్ని సంవత్సరాల సినీ చరిత్రలో ఆయన సంపాదించుకున్న గౌరవ మర్యాద మొత్తం పోగొట్టుకుంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా అంటే నిన్న ఎస్వి కృష్ణారెడ్డి గారి బర్త్డే ఉంది. ఆ బర్త్డే పార్టీకి ఈయనను కూడా ఆహ్వానించారు అందరూ. అంటే ఎస్వి కృష్ణారెడ్డి గారి దర్శకత్వంలో మంచి మంచి సినిమాలు చేసిండు Rajendra Prasad గారు. అలాగే చాలామంది హీరోలు చేశారు. ఆ ఈవెంట్కి ఆలీ గారు కూడా వచ్చారు. మైక్ దొరికితే చాలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు అనేది ప్రిపేర్ అయినట్టున్నాడు. పాపం ఆలీ గారిని మనం అనలేని బూతుతోటి, అంటే బేసిక్గా తెలుగున్నోడు ఎవడు ఇట్లాంటి మాట మాట్లాడాడు, ఆలీ గారిని ఆ లా లం అనే పదంతో మాట్లాడిండు. అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. అంటే ఆలీ గారు కూడా అక్కడ ఉన్నారు, ఆయన గేమ్ అర్థం కాలే, ఆయన నవ్వుతున్నాడు. అంటే సడన్గా ఇట్లాంటి మాటలు వస్తే ఎవరైనా తొందరగా క్విక్గా రియాక్ట్ గారు, దాంట్లో సెలబ్రిటీలు చాలా కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. సో అక్కడ ఉన్న పత్రికా మిత్రులు, తర్వాత అక్కడ ఆ ఈవెంట్కి హాజరైన చాలామంది ఈయన మాట్లాడిన మాటలకి అందరూ సిగ్గుతో తలదించుకున్నారు. చాలామంది దాని గురించి సోషల్ మీడియాలో అమ్మ నా బూతులు తిడుతున్నారు Rajendra Prasadని. సో దానికి యాక్చువల్గా ఈయన ఏం చేయాలి, ఏదో తప్పై నోరు దొర్లింది క్షమించండి అని ఇట్లాంటి ఒక క్షమాపణ, పత్రికాముఖంగా క్షమాపణ చెప్పాలి. ఇట్లాంటి వివాదాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి. కానీ ఈయన అట్లా కాదు, నేను అందరితో చనువుగా ఉంటా, ఇట్లనే ఉంటా అనే లెక్కల ఏదో ఒక చెత్త స్టేట్మెంట్ ఇచ్చిండు. సో ఈ వివాదాన్ని ఎట్లయినా ఫుల్ స్టాప్ పెట్టాలని పాపం ఆలీ గారే వచ్చి, ఆయన పెద్దవాడు, ఆయన సీనియర్ యాక్టరు, ఆయన ఈ మధ్యలోనే ఆయన కూతుర్ని కోల్పోయాడు, ఆయన ఏదో తెలియక మాట్లాడిండు, ఆయనని టార్గెట్ చేయకండి, ఆయనని వదిలేయండి. Rajendra Prasad గారు ఆయనను తిడితే పాపం ఆలీ గారే పెద్ద మనసు చేసుకొని వచ్చి సోషల్ మీడియాలో ఇంకా ఆపండి, ట్రోలింగ్ ఆపండి అని చెప్తున్నారు. అంటే అర్థం చేసుకోండి ఎంత దారుణమైన స్థితికి Rajendra Prasad గారు పడిపోయారు. ఒకప్పుడు Rajendra Prasad గారి సినిమాలంటే ఆ సినిమాలోని ఆయన పండించే హాస్యము, జోకులు, కామెడీ ఎంత అద్భుతంగా ఉండేటివో. కానీ ఇప్పుడు ఆయనను చూస్తేనే చిరాకేస్తుంది. ఆయన ఏదైనా ఈవెంట్లకు వస్తే ఏం మాట్లాడతాడో, ఏ నోరు జారుతాడో అని ఆ ఈవెంట్లు ఆర్గనైజ్ చేసే ఆర్గనైజర్లకు కూడా భయం వేస్తుంది. నాకు ఈ టైంలో మా అసోసియేషన్ ఏం చేస్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఆర్టిస్టులకు సంబంధించిన అవసరాల గురించి మాట్లాడేమా, అదే ఆర్టిస్టులు ఇష్టం వచ్చినట్లు నోరు జారి పక్క ఆర్టిస్టులని తమ సహచరుల మీద లేకపోతే ప్రజల మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మా ఏం చేస్తుంది? మా అసోసియేషన్ వీళ్ళ మీద చర్యలు తీసుకోదా?
యాక్చువల్గా చెప్పాలంటే మా అధ్యక్షుని ఇంట్లోనే పెద్ద లొల్లీలు జరుగుతున్నాయి, అందుకేనేమో నాకు తెలిసి ఆయన పట్టించుకుంటలేడు ఈ విషయాలని. అయితే మనం ఏం చేస్తామంటే, మన బండి ఏదో 2 వీలర్ అయినా 4 వీలర్ అయినా పాడైతే ఏం చేస్తాం, ఆ బండిని మెకానిక్ షెడ్కి ఇస్తాము. మెకానిక్ షెడ్ ఇచ్చి ఆ బండిని రిపేర్ చేయించుకుంటాం. ఈ Rajendra Prasad గారిని కూడా ఎవరైనా రిపేర్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన సంపాదించుకున్న పేరు ప్రఖ్యాతలు మొత్తము ఈయన ఏజ్ పెరుగుతరంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఆ పేరు ప్రఖ్యాతలు మొత్తం పాడు చేసుకుంటున్నాడు. కాబట్టి ఎవరో ఒక సైకాలజిస్టు ఈయనని రిపేర్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి ఈవెంట్లో సభా గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇన్ని రోజులున్న పెద్దరికాన్ని తీసుకుంటే మాలాంటి వారికి జాలేస్తుంది ఆయన మీద. మనుషులు నోటికొచ్చినట్లు మాట్లాడితే చెల్లుతుంది అనుకునే రోజులు పోయినాయి ఇప్పుడు. ఎందుకంటే అప్పట్లో మీడియా ఇంత లేదు, సోషల్ మీడియా ఇంత లేదు. మనం ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అప్పట్లో ఎంత మాట్లాడినా ఏం చేసినా అవి లోపలనే ఉండేటివి. కానీ ఇప్పట్లో సోషల్ మీడియా చాలా పెరిగిపోయింది. మీరు ఏమన్నా మాట తుల్లితే మొత్తం సోషల్ మీడియాలో అదే టామ్ టామ్ అవుతుంది. సో ఆ విషయము Rajendra Prasad గారు గుర్తిస్తారని, ఇష్టం వచ్చినట్లు మాట్లాడరని, అలాగే ఈ ఈవెంట్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ Rajendra Prasad గారిని ఇన్వైట్ చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఒక్కసారి మాట్లాడితే నోరు దుల్లింది అనుకోవచ్చు, పదే పదే మాట్లాడుతుంటే ఆయన కావాలని మీడియా అటెన్షన్ గ్రాబ్ చేసుకోవాలని మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే మామూలుగా ఇప్పట్లో ఆయనకు పెద్ద సినిమాలు లేవు, సినిమాలు ఉన్నా కూడా ఏదో చిన్న చిన్న క్యారెక్టర్స్ పడుతున్నాయి, అప్పట్లాగా హీరో క్యారెక్టర్స్ లేవు ఆయనకి. సో మళ్ళీ ఇప్పుడు పాపులర్ కావాలని ఇట్లా ఏమైనా చేస్తున్నాడా అనిపిస్తుంది నాకు. కానీ అవసరం పడదేమో, ఎందుకంటే ఆయన చాలా పెద్ద యాక్టర్, ఆయనకు తెలియని వాళ్ళు ఎవరు లేరు Rajendra Prasad గారు అంటే. ఒకవేళ అనామక యాక్టర్ ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఎవడు పట్టించుకునేటోడు కాదు. కానీ అక్కడ మాట్లాడింది Rajendra Prasad గారు. ఆయనకి నటకిరీటి అనే ఒక బిరుదు ఉంది. ఆయన సినిమాలు చూసి పెరిగిన వాళ్ళము, ఎన్నో కామెడీ సినిమాలు ఎంతో హ్యాపీగా ఆయన సినిమాలు చూసి పెరిగిన వాళ్ళము. ఆ నలుగురు సినిమా చూసి ఎన్నిసార్లు ఏడిచిన్నాను నేను. అట్లాంటి వ్యక్తి, అట్లాంటి నటుడు ఇట్లా దిగజారిపోతుంటే చూసి తట్టుకోవడం కష్టమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. అసలు Rajendra Prasad గారి ఈ బిహేవియర్ మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాయండి. Take care, bye.